సినిమా ఇండస్ట్రీలో చాలామంది వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకుంటూ దూసుకుపోతున్నారు. కానీ కొంతమంది మాత్రం ఒకప్పుడు నటులుగా రాణించి ఆ తర్వాత అవకాశాలు లేక ఆర్థిక ఇబ్బందుల కారణంగా సినిమాలు వదిలేసి ఇతర వృత్తిలో బిజీగా మారిపోతున్నారు. ఇప్పుడు ఓ స్టార్ నటుడు ఆటో నడుపుతూ కనిపించాడు. సినిమా ఇండస్ట్రీలో ఎంతోమంది స్టార్స్గా మారిన వారు చాలామంది ఉన్నారు. కొంతమంది మాత్రం అవకాశాలు లేక దీనస్థితిలో ఉన్నారు. చాలా మంది నటీ నటులు ఇప్పుడు సినిమాలు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొంతమంది ఆర్థిక పరిస్థితి బాలేక రోడ్డు మీద పడిన ఘటనలు చాలా ఉన్నాయి. ఇప్పటికే పలువురు మీడియా ముందుకు వచ్చి తమ దీనస్థితి గురించి ఆవేదన వ్యక్తం చేసిన ఘటనలు ఉన్నాయి. అలాంటి వారిలో ఈ నటుడు ఒకరు. ఒప్పుడు నేషనల్ అవార్డు విన్నర్ ఆయన ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు లేక ఆటో నడుపుతూ జీవనం సాగిస్తున్నాడు. సిల్వర్ స్క్రీన్పై ఓ వెలుగు వెలిగి ఆస్కార్ బరిలో నిలిచిన ఆ నటుడి పరిస్థితి దారుణంగా తయారయింది. ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా రాణించాడు ఆ నటుడు. తన నటనతో ఎంతోమంది ప్రేక్షకులను మెప్పించాడు. తన నటనతో ఎన్నో అవార్డ్స్ సొంతం చేసుకున్నాడు. అంతేకాదు అతను నటించిన సినిమా ఆస్కార్కు కూడా నామినేట్ అయింది. కానీ ఆ తర్వాత ఆయనకు అవకాశాలు కరువయ్యాయి. ఇప్పుడు ఇలా ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. ఆయన పేరు Shafiq Syed. Salaam Bombay సినిమాతో ఆయన గుర్తింపు తెచ్చుకున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన ఈ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించి మెప్పించాడు. ఈ సినిమా ముంబై వీధుల్లో బతికే పిల్లల కష్టాలను చూపించారు. ఈ సినిమాకు మీరా నాయర్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా ఆస్కార్ అవార్డుకు కూడా నామినేట్ అయింది. ఈ సినిమాలో చాయ్పౌ అనే పాత్రలో అద్భుతంగా నటించి మెప్పించాడు. తన అద్భుత నటనకు బెస్ట్ చైల్డ్ యాక్టర్గా నేషనల్ అవార్డు కూడా అందుకున్నాడు. కానీ అతనికి ఆ తర్వాత ఆశించిన స్థాయిలో అవకాశాలు మాత్రం రాలేదు. ఆ తర్వాత పతంగ్ అనే సినిమా ఒక్కటే చేశాడు. అవకాశాలు లేక ఆర్థిక పరిస్థితులు దెబ్బతినడంతో ఆటో నడుపుతున్నాడు. తల్లి, భార్య, నలుగురు పిల్లలతో ఓ చిన్న ఇంట్లో ఉంటున్నాడు. కుటుంబ భారాన్ని మోస్తూ ఆటో స్టీరింగ్ తిప్పుతున్నాడు. Shafiq Syed. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.